దక్షిణాఫ్రికాలోని బంగారు గనుల్లో అక్రమ తవ్వకాలు చేపట్టేందుకు వెళ్లి వందలాది మంది అక్కడే చిక్కుకుపోయారు. వీరిని రక్షించేందుకు మొదట నిరాకరించిన ప్రభుత్వం పౌర సంఘాల ఒత్తిడితో రెస్క్యూ ఆపరేషన్ చేపట్టింది. ఇందులో భాగంగా ఓ క్రేన్ను లోనికి పంపించింది. కొన్ని నెలలుగా అందులో చిక్కుకుపోయిన వారిలో దాదాపు వంద మందికి పైగా కార్మికులు ఆకలి, డీహైడ్రేషన్తో మృతి చెందినట్లు అంచనా వేస్తున్నారు. తమకు సాయం చేయాలని, లేదంటే బయటకు తీసుకురండి అంటూ అక్రమ గని కార్మికుడు రికార్డు చేసిన ఓ వీడియో ఇటీవల బయటకు వచ్చింది. కార్మికుల దుస్థితిపై ఇలా అనేక వీడియోలు బయటకు రావడంతో పాటు ఓ కార్మికుడి కుటుంబం న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. దీంతో అక్కడి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. దక్షిణాఫ్రికాలోని బంగారు గనుల్లో అక్రమ తవ్వకాలు చేపట్టేందుకు వెళ్లి వందలాది మంది అక్కడే చిక్కుకుపోయారు. వీరిని రక్షించేందుకు మొదట నిరాకరించిన ప్రభుత్వం పౌర సంఘాల ఒత్తిడితో రెస్క్యూ ఆపరేషన్ చేపట్టింది. ఇందులో భాగంగా ఓ క్రేన్ను లోనికి పంపించింది. కొన్ని నెలలుగా అందులో చిక్కుకుపోయిన వారిలో దాదాపు వంద మందికి పైగా కార్మికులు ఆకలి, డీహైడ్రేషన్తో మృతి చెందినట్లు అంచనా వేస్తున్నారు. తమకు సాయం చేయాలని, లేదంటే బయటకు తీసుకురండి అంటూ అక్రమగని కార్మికుడు రికార్డు చేసిన ఓ వీడియో ఇటీవల బయటకు వచ్చింది. కార్మికుల దుస్థితిపై ఇలా అనేక వీడియోలు బయటకు రావడంతో పాటు ఓ కార్మికుడి కుటుంబం న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. దీంతో అక్కడి ప్రభుత్వం చర్యలు చేపట్టింది.